తెలిపేదానొక్క మాట. నా చిన్ని ముద్దుల్లారా, కన్న కొడుకులు మీరు, కన్న కొడుకులు మీరు, సత్యంబుయల అనుకో. కన్న కొడుకులు మీరు. కఠినము చేదారా. కన్నా కొడుకులు మీరు. ఓ కుమారులారా, కన్న కొడుకులు మీరు, నాపైన కూడా కఠినం తలిస్తే ఎట్లా కుమారులారా?
అనగా ఈ సమయములో ఈ వేళలో నేను కడ తల్లిని నేను కఠిన తలవాల్సి వస్తుంది. మరి మిమ్ముల వాణ్ణి ఒక్కంత చూడాలి.
అందరూ ఒకటే కదా కొడుకులారా మీరు?
ధర్మకాండ అంటారు దాన్ని. కాబట్టి నేను తల్లిని భావించుతున్నాను, మీ పైన కఠినమైన తలుస్తాను. మా మనసులో ఉన్న మాట చెప్తా వినంటారంటుంది.
అవును కదా.
రాజైలాసముల వారికి అది ఏమి మాటలు గాని మాతో నీదే బావమ్మ, అది ఏమి మాటలు గాని మాతోటి బావమ్మ, అది ఏమి మాటలు గాని సందేహములు లేక సరగుణ తెలుపావమ్మ, సందేహములు లేక సరగుణ తెలుపావమ్మ, సందేహములు లేక.
ఓ అమ్మా
అది ఎటువంటి మాటలు మాకు అవు, అది ఎటువంటి మాటలు మాకు తెలుపమంటున్నావు.
నీకంటే ఎక్కువ మాకేమున్నది? తమ్ముని కన్న తల్లి నువ్వే, మమ్మల్ని కన్న తల్లి నువ్వే.
ఓహో, అట్లా కుమారులా,
నువ్వు ఎలాంటిగా చెప్పినా మేము వింటాం.
వింటాం. అవు అవు,
వింటాం కదా? ఆ విధంగానే వినండి.
ఆయన ఇంటడం కాదు.
ఓ ఇంటవా కుమారా మల్లేశ్వర, నేను చెప్పినట్టు వింటావా మరి?
ఏ?
ఆ విధంగా నేను
ఇంత మరి ఎందుకు వినవు? అప్పు చేసినావు, నువ్వు వినకపోతే నిన్ను నేను అమ్మ పక్కన కుక్కున్నా కానీ నీకు అది సందర్శి గుద్దాం అనుకున్నా.
తల్లి కాబట్టి వింటాడు. పక్కన అప్పుడే మరి
ఎందుకంటే ఇగో మీరేమంటారు అని చెప్పి కూకున్నా. వాడు
ఇప్పుడు మేము బాగున్నామని ఇక్కడ మాట్లాడతావా?
ఏ మనది మందా పెద్దది.
మళ్ళా గంట ఇప్పటిదాకా ఏమంటి?
మన మంద పెద్దది. వాడు ఒప్పో తక్కువ.
ఇటు చూడు, 12 మంది ఇక్కడ.
చూడు ఇటు
అయ్యా
అంతేనా?
అమ్మా, వీళ్ళకు వీరికి మాత్రం బాగా పెట్టు ఆ శిక్ష.
పెట్టాలా?
ఏం పెట్టు?
జై రానేలా వారికి కలకోటి విషములు మీకైనా పెట్టెల బాల, కలకోటి విషములు మీకైనా పెట్టేదరా, కలకోటి విషములు మీకైనా పెట్టెల బాల, కలకోటి విషములు.
అది ఒక్క కట్టడి చెక్క.
కదివక్క కట్టెల చెక్క నీకైనా పెట్టే కొడక, కదివక్క కట్టెల మొక్క మీకైనా పెట్టెల కొడక, కదివక్క కట్టెల మొక్క. కలకోటి విషములు మీకైనా పెట్టెల కొడక, కలకోటి విషములు మీకైనా పెట్టెల కొడక, కలకోటి విషములు. రానేలా స్వామి వారికి. ఓ కుమారులారా, మీ అందరికీ కలకోటి విషయములు తెచ్చి పెడతానంటున్నాను.
కాను తల్లి,
మేమైతే తీరం.
ఆ, కానీ అమ్మ కానీ.
అమ్మాయి మరి
కుమారా, మంత్రిశేఖర, వీళ్ళందరికీ కలకోటి విషయంలో అక్కడ పెట్టినాం కదా మనము.
ఆ, మొన్న నుంచి మంచిగా మంచిగా మారుతున్నాయి
ఇక్కడ తీసుకురా.
మందు.
ఫస్ట్ వాంది మన.
అయ్యా నువ్వు ఇక మంచిగా మద్దించినాము, మంచిగా అంతేనా అమ్మా?
ఫస్ట్ నువ్వు.
తెచ్చినావా?
తెచ్చినా.
ఇక అందరికి పెట్టాలి మరి.
ఫస్ట్ వాని తిన్నాక మేము
ఆ?
మేము తినం, మాకొద్దు, మేము ఎందుకు తింటాం?
ఆ?
మేము తప్పు చేసినామా?
తినాం.
తింటాం. వాడిని తినమని ఫస్ట్.
ఆ?
వాడిని తినమని.
తప్పు చేయలే, మేము తినాం.
తప్పు చేసినోడు తినాలి.
ఇప్పుడు రాగురిబా తయారు చేసినట్టు ఫెయిల్ కావద్దు.
తప్పు చేసి
మీరేమన్నారు? అమ్మ తమ్ముని కానీ తల్లి నువ్వే, మమ్మల్ని కానీ నువ్వే, నువ్వు ఎట్లా చెప్తే కదా వింటున్నావు అన్నారు కదా.
అవును అవును కదా.
కళ్ళకోడి విషయములు ద్రంచి తీసుకొచ్చి పెడుతుంది. ఒక్కవేళ వాడు తప్పు చేసిండు అనుకో, వాడు కథం. లేదు మీరే కావాలని నిన్న మోపిన అనుకో, మీరు కథం. అట్లా మరి అప్పుడు దానికి తీర్మానం నన్ను కాదు ఇది పెద్దది.
రైట్. ఫస్ట్ మరి తిన్నాక మేము తింటాం.
ఆ?
తప్పు చేసిండు మళ్ళీ మా మేము తినాలా?
అట్లా కాదు, అట్లా కాదు కదా కొడుకా, అందరూ సమానమే కదా.
మేము తినము, మేము తినం, మేము తప్పు చేయలే, మేము తినం.
ఆ? ఆ?
ఏం ఎట్లా కొడుతున్నాం? తప్పు చేసిండు కాక మాకు మళ్ళీ ఇదేం పెడతావు?
ఇది న్యాయమేనా మంత్రి శేఖర?
ఇప్పుడు మీకు ఎలాంటి ఆయన మీద అంత అభిమంత్రం ఉందా?
ఏం లేదు, వాని కథం పెట్టుడే.
ఏం లేదు
అభిమానం ఉందా లేదా?
లేదు,
ఏం లేదు ఏం లేదు.
ఆ?
ఏం లేదు.
అంటే మీ మాట ఎట్లా అంటే, మా భార్యను ఇట్లా భంగపరిచింది కాక మాకు విషయం పెడతావా?
అవు అవు
ఇది నీకు నీతి ఎట్లా ఉంది తల్లి కల్పవల్లి?
ఓహో అట్లా నువ్వు మళ్ళీ అది ఇటు మారినావా?
అదే లేదు, మేం బాగా కదా.
మా మాట మా మాట.
అలా మాట నాకు
అవును, వానికి పెట్టుకో, ఏమన్నా చేసుకో.
అంటే వాళ్ళ కొంత
రాగా వానికి పెడతావా, వాని చంపుతావా అని ఏం చేస్తావు మాకు తెలియదు. ఈ రోజు నుంచి రాజ్యం మాకు.
ఓహో రాజ్యం మీకు
ఒక్కటి యాగమే,
అంటే
రాజ్యము మాకు. మా భార్యలను గుంజులాడేటి వాడు. ఇక గింత మోటు మాట.
అంతే
ఇక మనం మోటుగాలు ఎట్లయినా అరే
ఏయ్
నువ్వు చూసినావా? నువ్వు చూసినావా?
అరే వాళ్ళు చెప్తూనే నిన్న ఏమా అరే ఎవరు
నువ్వు చూసినావా? నువ్వు కూడా చూసి వచ్చినావా? నువ్వు చూసి వచ్చినావా? నువ్వు చూసి వచ్చినావా?
నాకు తెలియదమ్మా, ఇక మీరు మాట్లాడుకోండి.
నువ్వు చూసి వచ్చినావా?
పోతున్నా ఇక.
దానికి ఇక్కడ రాను, రాను.
ఇగో అంతే కాదు, ఇక రాని పెట్టుకుంటావా ఏం చేస్తావా?
మాట్లాడుతున్నావు కదా, అట్లా కాదు. నువ్వు చూసి రాజ్యం మాకు అప్పచెప్పాలి.
లేదంటే రాజ్యం మాకు అభయపుడు వాడు నువ్వే కదా.
రాజ్యం అప్పచెప్పాలి.
ఆగో మళ్ళీ ఆగో జరా వాళ్ళు సాటుకే మనీ చేస్తుంది.
ఇక వాడు నువ్వే
అవు
అవు
మన ముందట్టి పెట్టాలి, వానికి పెట్టాలి ఇప్పుడే.
రైట్, అది కరెక్టే. ఇప్పుడే పెట్టాలి. రైట్,
వాడు తప్పు చేసిండా ఒప్పేసిండు ఇప్పుడు తెలుస్తుంది.
ఇప్పుడు అది కాదు, నువ్వు వాళ్ళ దిక్కున్నావా ఇక్కడ ఉన్నావా?
ఇప్పుడే పెట్టాలి.
ఎట్లయినా ధర్మకాంటి అంతే.
ధర్మకాండమా? ధర్మకాండంలో విషయం చేసినావు.
పెట్టు.
పెట్టు.
ఇప్పుడు వాళ్ళకు కూడా పెట్టాలా?
లేదు
అది తినడట, తినరు.
ఎందుకు తినాలి?
తప్పు చేస్తేగా
వాళ్ళు తప్పు చేయలేదా?
తప్పు చేయలేదమ్మా, లొల్లి పెట్టకే మరదనా కాదు. వాళ్ళు నిజాయితీ చెప్తున్నారు. వాళ్ళ మాట పట్టుకొని వానికి మళ్ళీ కానీ పెడతావా పెట్టు, లేదంటావు సప్పుడా నువ్వు తాగు.
ఈడే పోతున్నా, ఈడే పోతున్నా.
ఊరికే రబ్బ రబ్బ ఏమని వాళ్ళు చెప్పింది న్యాయం ఉంది. ఏది
మళ్ళీ కానీ న్యాయం లేదు.
అందుకే అంటున్నాను, మా భార్యను భంగపరిచిండు. మేము అన్నహారం లేక వాని చెరువు పుర్రలు లెంకినము లేదు, దొరకలేదు.
అవు.
చూడక మళ్ళీ నువ్వే పట్టుకొచ్చినావు.
అవు, పట్టుకొచ్చిన.
అంత తలది నీ దగ్గరనే ఉన్నది. రెండవది, మా భార్యను అంత తిని అన్నం చూడు, దీన్ని చూడు.
గడవకి వస్తలేదు తిండి లేక.
దాని ఆకారము శ్రీకారం అంతా అయిపోయింది తెలిసిన. కాబట్టి ఇంతైనా ఓర్చుకుందాం. ఎందుకంటే ఇది ఇప్పటి వరకు రాజ్యం బయటకు పోలేదు.
అవు.
మనం ఆ ఇంట్లోనే మాట్లాడుకుంటాం.
ఇంతేనా?
ఇంట్లోనే మాట్లాడుకుంటాం కాబట్టి మేము ఇట్లయింది కాక మళ్ళీ మేము కాస్త పని చేయాలి అంటే రగలుతున్నారు. అట్లా కాదు, మేము ఎట్లయినా ఇక బదనం బదనమైనాం. ఇక మా భార్యలు ఎట్లయినా తుంగుటీల మీద ఊగుతారు, మేము రాజ్యం వెళ్తాం. దానికి నువ్వు ఒప్పందమా లేకపోతే మా ముందు వానికి విషయం పెడతావా?
అంతే.
ఈ విషయం పెడతా. ఇక నా కొడుకు విషయం పెట్టి న్యాయం చేసిన తప్పు చేసినా లేదు తెలుస్తుంది ఇప్పుడు.
పెట్టే పెట్టి వీరా
ఆంజనేయ స్వాముల వారికి,
ఏమంటారమ్మా?
ఆంజనేయ స్వాముల వారికి జై ఆంజనేయ స్వాముల వారికి. కొడుక మల్లన్న కలకోటి విషములో కొడుక మల్లన్న, ఆ కలకోటి విషములో కొడుక మల్లన్న, ఆ నీకు నేను
మల్లయ్య నీకు విషములు పెట్టేదాను, చిన్ని మల్లయ్య నీకు.
ఆ విషములు పెట్టేదాను చిన్ని మల్లయ్య నీకు. జై ఆంజనేయ స్వాముల వారికి. ఓ కుమార మల్లేశ్వర,
ఏ మోటలండి గుడలండి ముందంటే లొల్లి పెట్టకు, లొల్లి బంద్.
మీ ముందరనే మల్లేశ్వరునికి మాత్రము కలకోటి విషయంలో పెట్టినాను, తినమంటున్నాను కుమారులారా. ఇక మల్లేశ్వరుడు తిన్నాక తప్పు చేసిన వారు ఎవరో తెలుసు.
అరే వాడు ఎట్లయినా తింటే ఎట్లయినా అది విషం పురిగేనే.
అర్థమవుతాడు.
నాగుపాములు కలకొట్టు ఎట్లయిన విషయమే అది.
మనదంతా మనకే,
ఎట్లా చచ్చిపోతాడు వాడు? మన రాజ్యం మనకే.
మనకే అంతా మనదే మనదే.
ఏమంటావు? జై తెలంగాణ.
జై ఆంజనేయ స్వాముల వారికి.
పెట్టావమ్మా పోట్లేదా?
ఆ పెట్టిన పెట్టిన
పైసలు ఏమన్నా
ఇక ఉంటే ఉండని, లేకపోతే లేని, ఇక ఎట్లయినా కానీ పెట్టినది పెట్టిన చిన్న కొడుకు.
ఇట్లు ఈ సమయమున కన్న తల్లి ఆ యొక్క నవమోసములు పోసి కన్నది కాబట్టి మరి విషం పెట్టింది. అన్నలు చూస్తుండగా అప్పుడు ఆ యొక్క శంకరుని భక్తులు కాబట్టి వరపుతులు కాబట్టి ఏ ప్రకారంగా లేస్తాడు చూద్దాం.
జై రాంజేలా వారికి. శంకర కైలావాస నన్ను కరుణాదూడ నన్ను కరుణా చూడవయ్యా. శంకర కైలాసవాస.
నన్ను కరుణా
ఏ తప్పు చెయ్యలేను.
నన్ను
కాపాడవయ్యా. ఏ తప్పు చెయ్యలేదు. నన్ను కాపాడవయ్యా.
ఏ తప్పు
చెయ్యలేదు.
రైట్.
శంభో హర హర శంకర.
వీరాంజనేయ స్వాముల వారికి.
శంభో శంకర హర హర.
అమ్మా లేచిందా?
లేచింది. నా కొడుకు ఏం తప్పు చేయలేదు కదా.
ఏం బిడ్డ?
ఏ పెట్టలేదు పెట్టలేదు.
మీ కళ్ళ ముంగట పెట్టిన కదా.
అందుకే అంటారు దుర్మార్గులకు దూరం ఉండాలి.
అది మొత్తం కలిపి పెట్టలేదు.
అంటే సంఘాలు పెట్టిందా?
ఉన్నాయి సరే
మీదికేం నేను తీసి పెట్టిందా? మంత్రి శేఖర, నువ్వే కలుపుకొని తీసుకొచ్చినావు కదా.
నేనే కలిపినమ్మా, నేనే కలిపిన కిందిది మీద.
నువ్వు తెచ్చింది, నువ్వు తెచ్చినాక అట్లా ఇచ్చినావు కదా.
అవ్వా చెప్పు తల్లి.
ఇక నేనైతే కాలకోటి విషయములు మల్లన్నకు పెట్టినా,
ఎనుకో
మల్లన్నకు పెట్టినా.
ఎనుక పడుతూ సంగతి ఏమది? తప్పు చేసినట్టే నువ్వు.
తప్పు చేసిన వాళ్ళకి ఎంత పని అవు
అయిపోయింది.
అయితే వాడు లేవని మన వేసుకొని రాజ్యం మాది.
రాజ్యం మాది. లేచినంత రాజ్యం మాత్రం మాది.
రైట్.
రాజ్యం మీకు కావాలనా?
అవు రాజ్యం మాకు కావాలి, రాజ్యం మాకు కావాలి.
రాజ్యం కావాలి కదా మీకు, రాజ్యం కావాలి కదా.
కదా.
ఈ ప్రకారముగా ఆ కన్నదమ్ములు మా భార్యతో చాలా హింసలు పట్టి మరి బాధ పెట్టాడు. కాబట్టి ఈ నేటి నుండి రాజ్యం మాదే అని చెప్పేసి ఆ కన్నదమ్ములు చాలా హింస చేస్తారు. అంతలోనే యాదిరెడ్డి నీలమ్మ ఏమంటున్నారు?
జై రాయలకు. రండి రండి కొడుకులారా, రండి రా కొడుకులారా, రండి రా. రండి రా కొడుకులారా, రండి రండి కొడుకులారా. మనమున దాయకుండా మరి నాకు తెలుపనయ్యా, మనమున దాయకుండా మరి నాకు తెలుపనయ్యా, మనమున దాయకుండా. రండి రండి కొడుకులారా, రండి రా కొడుకులారా, రండి రండి కొడుకులారా. జై రానేలా సర్వానికి.
ఓ కుమారులారా, మీతోని ఒక మాట చెప్తామని కోరిక.
రాజైలా సలవారికి ఏమి కోరిక కలిగే మాకు నా వింటావయ్యా, ఏమి కోరిక కలిగే మాకు నా వింటావయ్యా, ఏమి కోరిక కలిగే. ఏ సందేహములు లేక సడగున తెలుపావయ్యా, సందేహములు లేక ఆ సడగున తెలుపావయ్యా, సందేహములు లేక.
ఏం మాటలు మాత్రం తెలుపమంటున్నాం కదా. చెప్తాను నేను.
అట్లా అంటుర్రా?
అవును.
యావి రాయలకు ఆరుగురు మీరు రాజంబు ఎలా వలరావారుగురు మీరు రాజంబు ఎలా వలరావారుగురు మీరు నా చిన్ని మల్లయ్య రాగల్లుతున్నావు, నా చిన్ని మల్లయ్య, నా చిన్ని మల్లయ్య రాగల్లుతున్నావు. యాయురాయలకు ఓ కుమారులారా, మీరు రాజ్యం మేలుండిగా. చిన్ని మల్లయ్య
మీ ఆరుగురు కలిసి రాజ్యం వెళ్ళుకోండి. ఇక తమ్ముడు మాత్రం రాగలు దున్నపోతాడు. రాగలు ఎక్కడి వానికి ఇంకా
లేవు, ఏమి లేవు.
నువ్వు బాగా చేస్తున్నావు, నా నువ్వు అందరికన్నా అందరికన్నా కదా కన్నవా లేదా?
అవు.
కాబట్టి వానికి రాజ్యంలో కూడా పాలు లేదు,
ఆ గుంట భూమి లేదు
రాగట్టు కూడా పాలు లేదు.
ఏడలేదు.
మమ్మల్ని ఇట్లనే కాదు చేసింది కాక ఇంకా వానికి పాలు అన్నా ఇయ్యల్లా పాలు ఇచ్చిన మనకు వాడు ఇంకా ఏమైతుందో తెలియదు.
రేపు మళ్ళా
అవు
ఆ యొక్క పక్కకున్నది చూసినావా
గుంట భూమి లేదు ఇక.
అవు
మన పొలం పట్టి పాడు పత్తరు ఆ గుండ్లు బెండ్లునే చూడు,
పాడపడతారు.
గదే గదే
అవి సాగు చేసుకుని బతుకుమారు వాడిని.
అవు
కానీ మేము నా దగ్గర మేము పని చెయ్యం, మేము ఇయ్యం.
ఇయ్యం ఇయ్యం.
ఇప్పటి వరకే మాది చిక్కు పోయిందంటే ఇంకా మేము రాజ్యం ఇయ్యాలనా అంటూ మీ కొడుకులు.
ఇంకా
అలాంటి
ఏమయ్యా చూసినావా?
మేమే ఆడదాం.
సరే
జై రాణిలా వారికి ధరణి కోతోరు రాముల్ని మదిలో నమ్మే ధరణి కోతోరు ఓ రాముల్ని మదిలో నమ్మే ధరణి కోతోరు ఓ మరువాక మాకలి దేవిని మదిలో నాదలిచేదానో మరువాక మాకలి దేవిని మదిలో నాదలిచేదానో మరువాక మాకలి దేవిని.
గట్టిగా
జై రాణిలా వారికి. ఓ కుమారులారా, ఆ ధని లోపల వెలిసిన ఆ దాముని తెలుసుకొని ఇక మరి మీరు అన్నట్టుగానే
ఓ కన్న తల్లి,
రాజ్యం వెళ్ళుకోండి ఇక.
రాజ్యాన్ని ఆ రాగళ్ళని ఏమన్నా చేసుకోండి నాయన. ఇక మేము అక్కడికి మరి మీరు మన్నని చూసుకుంటారా? మల్లేష్ నెంబర్
మా దగ్గర వద్దు నువ్వు,
రాజ్యం మాదే, రేగళ్ళు మాయే, అన్ని మాయే, మీరు వద్దు,
మా ఎంబడి వద్దు.
రాజ్యము మీయే,
అన్ని మాయే, అన్ని మాయే,
అన్ని మాయే
రాగళ్ళు మీయే,
మాయే
మాయే.
మరి మన్నను చూసుకోవాలి నాయన.
లేదు లేదు, మీరు వద్దు, వాడొద్దు.
మా ఎంబడి వద్దు నువ్వు, మా ఎంబడి వద్దు, మీరొద్దు.
వద్దు.
మరి మేమిద్దరం ఎక్కడ వెళ్ళాలి?
ఏంటన్నా ఊరి
జై వీరాంజులకు. నాజన నీజన కుల్లారా మా వద్దాయుండారాదు. నాజన నీజన కుల్లారా.
మా వద్ద ఉండారాదో తమ్ముని వెంబడ మీరు త్వరగా వెళ్ళవాలే, తమ్ముని వెంబడ మీరు
ఓ పరగా
వెళ్ళవాలే, తమ్ముని వెంబడ మీరు.
అమ్మా
ఓ అమ్మా,
తల్లి మా దగ్గర వద్దు, మా దగ్గర వద్దు.
మీ దగ్గర ఉంటే ఇదే భాష ఇక, మీ దగ్గర ఉంటే ఇదే భాష. మీరు తమ్ముని మన వర్రి
ఏటన్నా ఊరి
ఏడన్నా ఆగుకోండి,
ఎటన వర్రి మిమ్మల్ని ఉంచుకుంటే కూడా వాడు పతక మా చేస్తాడు.
మా ఊళ్ళో
మీరు ఏడన్నా బతుకోండి.
మీరు ఎటన వారిపర్రి ఎటు అరే పర్రి రాజ్యం.
అందుకే సిద్ధు తప్పిందాన్ని ఒక్కదాన్ని గంగామే అన్నాను. ఇంతమంది
జై రాంజేలా సర్వానికి నాజని జనకుల్లారా ఒక మాట తెలిపేదానో నాజని జనకుల్లారా, ఒక మాట తెలిపేదానో నాజని జనకుల్లారా, రాగల్లో దున్నుటకు నేను వెళ్ళిపోయేదానో రాగల్లో దున్నుటకు నేను వెళ్ళిపోయేదానో రాగల్లో దున్నుటకు. జయ రాంజలా సర్వానికి. అమ్మ కన్న తల్లి, ఆ రాగళ్ళు దున్నుటాకు నేను వెళ్ళిపోతాను అంటున్నా కదా.
ఓ రాగాలు దున్నటానికి వెళ్తాను అంటున్నావా కుమారా?
ఇంతటితో ఈరోజు ముగిస్తున్నాము. మళ్ళీ ఈ రోజే జరగబోతుంది కథ. మూడవ రాత్రి కూడా ఈ రోజే. మరి మల్లేశ్వరునికి గొల్ల ఖ్యాతమ్మకు మళ్ళా కళ్యాణము, అదే కాకుండా భ్రమరాంబ అంటే మేడలమ్మ ఆమెతో కళ్యాణం జరుగుతుంది. ఇంకా మరి రత్నాంగి ఇంకా 3 పెళ్లిళ్ళు ఉన్నాయి అతనికి చేసుకోవడానికి. మరి ఈ రోజు జరుగుతుంది కాబట్టి తుదకు మల్లేశుడు ఎవరి వలన శీలవుతాడు, ఎవరి వలన శీలవుతాడు, ఎందు గురించి అవుతాడు, ఈ యొక్క కథ ఎక్కడి నుంచి వచ్చింది, ఒక కుటుంబం నుంచా పాల్యవారం నుంచా ఎక్కడి నుంచి వచ్చిందో దాన్ని మనం వెనక్కి తిరిగి చూడాల్సి వస్తుంది. ఈరోజు ఇంతతో ముగిస్తున్నాం. రండి.
ఇప్పుడే పోయి
జయండి శ్రీ కాళహస్తీశ్వర స్వాముల వారికి జై, నాథ మహారాజుకి జై, స్వాముల వారికి జై. శ్రీ వెంకటరమణ శ్రీరమణ
ఆయన దూరం చేసుకుంటున్నాడు.
శ్రీరమణ శ్రీ వెంకటరమణ
వెనక చూసి
కనకహంబరధర.
మల్లికార్జున వారికి, భగవానికి, రామలింగ స్వామికి, అందరికీ.